దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ప్రొప్రైటర్ దేవతి రామారావు, 9440524410.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ పరిధిలోని శివరాజ్ నగర్ లో వెలసియున్న శ్రీ అభయాంజనేయ స్వామి తిరణాల మహోత్సవం నేడు అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ఉదయం నుంచి పంచామృత అభిషేకాలతో పాటు ధూప దీప నైవేద్యాలు సమర్పించడం జరిగిందని ఆలయ పూజారి దేవస్థాన కమిటీ సభ్యులు ADN news TV local channel reporter Vallepu శ్రీనివాసులుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ అభయాంజనేయ స్వామి తిరునాళ్ల సందర్భంగా స్వామివారికి ఉదయం నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, సాయంత్రం భజన సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని వారు ఈ సందర్భంగా కోరారు. ఈ అన్నదాన కార్యక్రమానికి మంచినీటి సహాయ సహకారాలు అందిస్తున్న వారు మన ADN news TV local channel reporter Vallepu Srinivasulu. అలాగే భక్తులు ఉదయం నుంచి స్వామివారిని దర్శించుకొని పొంగళ్లు పెట్టి నైవేద్యం సమర్పించి తమ భక్తిని చాటుకుంటున్నారు.
సామ్రాజ్యం భోగ్యం చరాజ్యం వైరాగ్యం సాధ్యం కర్పూర ఆంజనేయాధనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం.
ప్రకాశం జిల్లా దర్శి మండలం శివరాజనగర్ గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు 21/5/21/4/2025 తారీఖు సోమవారం రోజు మహావైభవంగా శాస్త్ర ధర్మ స్వరూపంగా శ్రీ అభయాంజనేయ స్వామి వారి తిరునాళ్ళ సందర్భంగా ఈరోజు స్వామివారి సన్నిధిలో తెల్లవారుజామున 5 గంటల దగ్గర నుంచి మహావైభవంగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, ఆకు పూజ, కుంకుమ అర్చనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని, అలాగే మధ్యాహ్నం అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఉంది. ఈ కార్యక్రమాన్ని కూడా భక్తులు, బంధువులు, మిత్రులు, సన్నిహితులు ప్రతి ఒక్కరు కూడా పాల్పంచుకొని ఆ స్వామివారి కృపా కటాక్షాలకి పాత్రలు కాగా మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై రామ భక్త హనుమాన్ కే జై, బోలో రామ భక్త హనుమాన్ కే జై, బోలో రామ భక్త హనుమాన్ కే.
నుంచి స్వామివారికి పంచరాక్షరి మహామంత్రంతో, పంచాక్షరి మహామంత్రంతో స్వామివారికి పూజా కార్యక్రమాలు రాత్రి 12 గంటల దాకా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుని ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొంది సకల గ్రహదోషాలు, పాపాలు, పీడలు అన్నీ పోవాలంటే అభయాంజనేయ స్వామిని ఆరాధిస్తే చాలు. కాబట్టి రాత్రికి అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. భోజనాలు మధ్యాహ్నము రాత్రికి కూడా భోజన కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని జయప్రదం చేసి ఆ స్వామివారి కృపకి పాత్ర కావాల్సిన మరీ మరీ ప్రార్థిస్తున్నాం. అలాగే రాత్రికి స్వామివారి సన్నిధిలో భజనా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలు అన్నిటికీ కూడా ప్రజలందరూ కూడా తనివి తీరా చూచి తరించి ఆ భగవంతుని కృపాకటాక్షకి పాత్ర కావాల్సిన మనసారా వేడుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.